క్లైమాక్స్ ఏమై ఉంటుంది అని మొదటగా కిరణ్ అబ్బవరం గారితో మొదలు పెడదాం. గెస్ the climax అని ఒక కాంటెస్ట్ రన్ చేస్తున్నామండి మేము. సో సోషల్ మీడియాలో రకరకాలుగా క్లైమాక్స్ అలా ఉండబోతుంది, ఇలా ఉండబోతుందని వింటూ ఉన్నాము. సో మీరు మీ నాలెడ్జ్ ప్రకారం ఈ సినిమా క్లైమాక్స్ ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉన్నారు? మీకు తెలిస్తే చెప్పొద్దు, రియల్ స్టోరీ తెలిస్తే చెప్పొద్దు, సినిమా గురించి కథ తెలిస్తే చెప్పొద్దు. ఇంకేం మజా ఉంటుంది మీకు తెలిసిపోతే చెప్పేస్తే.
మరి నాకు తెలిసిన వాళ్ళు అడగడం కరెక్ట్ కాదు కదండి ఇది.
ఓహో, మీకు ఆల్రెడీ తెలుసా?
నాకు తెలుసు అది విన్నాను.
అయ్యయ్యో, ముందే చెప్పాలి కదండి, ఇలా నన్ను ఇరికిస్తే ఎలా? ఓకే, అయితే ఇప్పుడు శివాజీ గారికి ఇస్తాము. మీకు శివాజీ గారిని అడుగుతాను నేను.
ఇప్పుడు చెప్పమని అంటున్నావు, అడిగితే తెలిస్తే చెప్పొద్దు అని.
కాదు, మీ అందరికీ కథ తెలిసేస్తే ఈ క్వశ్చన్ ఇంపాక్ట్ కాదు కదా.
మరి తెలిస్తే మమ్మల్ని ఎందుకు అడగటం, వేరే వాళ్ళని అడగొచ్చు.
అయ్యో,
ఎంతమంది వచ్చారమ్మా, తెలిసిన వాళ్ళని అడుగుతావేంటమ్మా?
వాళ్ళని కూడా అడుగుతాను. కాదు, ఇంకొక క్వశ్చన్ మీకు.
బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చి లోపల ఏముంది, బిస్కెట్ ఉందా బంగారం ఉందంటే ఏం చెప్తాం?
సరే, ఇంకొక క్వశ్చన్, మీరు రియల్ లైఫ్లో చూసిన మోస్ట్ పెయిన్ఫుల్ లవ్ స్టోరీ ఎవరిది?
చెప్పు. రాజు వెడ్స్ రాంబాయ్. ఇది
రాజు వెడ్స్ రాంబాయ్ అంటే అది cinema story sir. ఇది కాదు కాదు, అది అర్థమైంది.
సినిమా స్టోరీ కాదు, అది రియల్ స్టోరీ అమ్మా.
మీరు రియల్ లైఫ్లో మీ కళ్ళతో చూసిన స్టోరీ, మీ ఫ్రెండ్స్ది కానీ సెలబ్రిటీస్ది కానీ ఎవరిదైనా మంచి లవ్ స్టోరీ కానీ ఆర్ఎల్స్ పెయిన్ఫుల్ లవ్ స్టోరీ కానీ చెప్పండి.
అంటే ఆర్టిస్ట్లా మీరు అడిగేది?
సెలబ్రిటీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే క్యూట్ లవ్ స్టోరీ అట్లా ఏదైనా.
వాళ్ళెవరు లేరు, వాళ్ళెవరు లేరు.
మీ గ్యాంగ్లో ఎవరు లవ్ మ్యారేజ్ చేసుకోలేదా సార్?
నాదే లవ్ మ్యారేజ్.
మరి అది చెప్పొచ్చు కదా సార్, మీరే కదా సెలబ్రిటీ.
నువ్వు అడగలేదుగా,
అయ్యయ్యో దేవుడా, ఇదేదో నాకే తిరిగి వచ్చి పడేటట్టుంది. Okay, thank you, thank you so much.
ఓకేనా?
And Shivaji గారికి ఫోన్ సారీ ఫోన్ అంటున్నా, మైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన ఆన్సర్లకి అందుకే మంగపతితో పెట్టుకోకూడదు, నాకు అర్థమైంది. ఓకే, అండ్ మీరు మీ లైఫ్లో చూసిన most hardest and painful love story ఎవరిది సార్?
కమల్ హాసన్.
కమల్ హాసన్.
కమల్ హాసన్ గారిది. ఓకే, మీరు రియల్గా చూసారా?
నేటి చరిత్ర. పెయిన్ఫుల్ లవ్ స్టోరీ అంటే అదే నేను చూసినట్లు.
ఓకే, thank you.
మీరు తెర మీద బయట అని అడగలేదుగా.
అసలు మామూలుగా కాదు, తెర మీద బయట అని అడగలేదు కదా అంట. సార్ ఏంటి సార్ ఇది? Real story, real love story చెప్పమన్నాను, తెర మీదది కాదు.
అమ్మాయి ఇవన్నీ వర్కౌట్ అవ్వవు, వేరే ఏమైనా ట్రై చేయి, ఈ వర్కౌట్ అవ్వవు నీకు.
సరేలేండి సరేలేండి, నాకు అర్థమైపోయింది.
అర్థమైందా?
ఓకే, మీ అందరూ కూడా ఒక్కొక్క లవ్ మ్యారేజ్ చేసుకున్న సెలబ్రిటీ కపుల్ పేరు చెప్పాలి ఒక్కొక్కరు.
Shivaji.
Okay, next.
Srikanth Ooha.
Okay, next.
అసలు నా క్యారెక్టర్ తెలిసి కూడా ఇవన్నీ అడుగుతారు. జీవిత రాజశేఖర్ గారు చివరికి వెంకన్నతో కూడా చెప్పిస్తున్నారు మీరు.
ఇగో లాస్ట్కి వెంకన్నని కూడా మేము మార్చగలుగుతాం.
నేను ఇంకో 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 సినిమా పేరు చెప్పనా?
సార్ వద్దు సార్, మాకు వద్దు సార్.
చెప్తా.
చెప్పండి.
కిరణ్ అబ్బవరం వాళ్ళ ఆవిడే, ఆ పేరు గుర్తులేదు నాకు అమ్మాయిది. అతను కాదమ్మా, కాదు కాదు, తను కూడా తంది లవ్ మ్యారేజ్.
పాపం ఎవరో మనసులో పెట్టుకొని ఉంటారు, ఆన్సర్ చెప్పేశారు. తెలుసు నాకు, రహస్య గారు అండ్ అది అనట్లేదులేండి, ఇవ్వండి మీరు.
మరి ఇంకెందుకు, అదేగా నేను చెప్పా ఇప్పుడు.
ఓకే, మీరు చెప్పండి. పర్లేదు మీరు చెప్పండి, మీరు యూనిట్ కాదా? మీరు ఈ సినిమాలో భాగం కాదా కదా? మీకు తెలిసిన
అవును,
లవ్ మ్యారేజ్ చేసుకున్న సెలబ్రిటీ కపుల్ పేరు చెప్పండి.
అమ్మా నీ పరిస్థితి ఏంటి అసలు ఇంతకీ?
నేను లవ్ మ్యారేజే, నేను కూడా సెలబ్రిటీయే, శ్రవంతి ప్రశాంత్.
అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే.
సెవంతి ప్రశాంత్ అండి.
అయ్యయ్యో దేవుడా. ఓకే, మీరు మీది కాకుండా మీకు బాగా నచ్చిన సెలబ్రిటీ కపుల్ ఎవరిదో చెప్పండి, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళది.
అంటే ఎవరిది చెప్తే ఏమవుతుందండి.
మీ ఫేవరెట్ ఏదై ఉంటుందో మీకు టక్కుమని గుర్తొచ్చింది చెప్పండి పోనీ.
నాకు చరణన్న ఉపాసన గారు బాగా అనిపిస్తుంది.
నైస్. చిక్రీ చిక్రీ. మీరు?
విజయనిర్మల గారు, కృష్ణ గారు.
అరే వా, అక్కడికి వెళ్ళారు.
My favourite couple all time.
Thank you. And ఇప్పుడు మా సాయి మార్తాండ్ గారు, సో మీకు ఇష్టమైన లవ్ మ్యారేజ్ చేసుకున్న సెలబ్రిటీ కపుల్ ఎవరో చెప్పండి.
మహేష్ బాబు గారు, నమ్రత.
మహేష్ బాబు గారు అండ్ నమ్రత. ఎవరి ఏజ్కి తగ్గట్టు వాళ్ళు చెప్పుకుంటున్నారు సార్, పాపం అందరు ఆన్సర్లు మీరే చెప్పేస్తున్నారు. ఇక్కడ మా సినిజిత్ బ్లాక్ బస్టర్ ఆల్బమ్ అందించారు లిటిల్ హార్ట్స్కి. మా సింజిత్ కాపీ కొట్టనీకి లేదు అట్లా, సేమ్ ఆన్సర్.
సేమ్ ఆన్సర్. క్వశ్చన్ ఏంటండి?
క్వశ్చన్ ఏంటా? అప్పటి నుంచి ఏం విన్నారు మీరు? లవ్ మ్యారేజ్ చేసుకున్న సెలబ్రిటీ కపుల్ పేరు చెప్పండి.
ఇంకా పెళ్ళి అవ్వలేదండి వాళ్ళకి.
ఇంకా పెళ్ళవ్వలేదా వాళ్ళకి?
ఇప్పుడు చేసుకుంటారు ఇంకా.
Hello everyone. మీకు పైసలు ఇచ్చినా అనుకుంటారు, అనవసరంగా అరవకండి. ఓకేనా?
ఒక టైంలో ఇట్లా షార్ట్ ఫిల్మ్స్ చేసే టైంలో రీజనల్ సినిమా చూసినప్పుడు వాళ్ళది ఒక రూటెడ్ స్టోరీస్ ఉండే, చాలా న్యాచురల్గా ఉంది, ఏదో సినిమా చూసినట్టు లేదు అని దాన్ని బ్రేక్ డౌన్ చేసి ఇక్కడ ఆడుతుందా ఆడదా అని చాలా ఆలోచించిన టైం అది. ఇప్పుడు చూస్తే అసలు ఎంత వేరీడ్ స్టోరీస్ వస్తున్నాయంటే ఎవ్రీ విలేజ్, ప్రతి విలేజ్లో, ప్రతి సిటీలో, ప్రతి కార్నర్ది ఒక స్టోరీ ధైర్యంగా తీసుకొని చెప్తున్నారు. మన మార్తాండ్ కూడా Little Hearts was amazing man, నిజంగా చెప్తున్నా. నాకు మళ్ళీ ఈ సినిమాలు చూసి I'm getting inspired to write again. Film maker to film maker మళ్ళీ ఆ ఇన్స్పిరేషన్ రావడం అన్నది it's such a beautiful place. నాకు తెలిసి industry is in a beautiful place and Telugu audience లెక్క ఏ ఆడియన్స్ లేదు వరల్డ్లో. అక్కడ కమర్షియల్ సినిమా, ఇక్కడ రూటెడ్ సినిమా, రియల్ సినిమా, కొంచెం కంప్లీట్లీ ఎస్కేపిస్ట్ సినిమా కూడా అన్నింటినీ ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి I'm really happy. And sir was also saying you guys are having fun అని చెప్పేసి, నిజంగా it's a great time to have fun. And congrats Kiran, K Ramp అయితే అసలు అదరగొట్టినట్టు. So that is one thing. ఇంకోటి, ఈ సినిమా గురించి ఒక క్యూరియాసిటీ ఉండే, అందుకని నేను ఇవాళ వచ్చిన. ఎప్పటి నుంచో వేణుబాయ్ వచ్చేసి ఇది he's been behind all these film makers left right center. అంటే ఒక ఫిల్మ్ మేకర్ వచ్చి ఒక కథ ఉందని చెప్పంగానే ఆయన ఇచ్చే పుష్ అయితే వేరే లెవెల్ ఉంది. నేను అప్పుడప్పుడు వేణుబాయికి చెప్తే ఎందుకు చేస్తున్నావు ఇంతగానం, ఎందుకు కష్టపడుతున్నావు అని. బట్ ఆ కష్టం ఎందుకు చేస్తున్నావు నాకు ఇప్పుడు అర్థమవుతుంది. కంప్లీట్ ఒక వరంగల్లో ఇట్లా ఒక చేయి పెట్టుకొని ఇట్లా ఐదుగురు ఐదుగురు ఇట్లా తీసి ఇట్లా పెట్టేసిండు. So it's a complete Warangal product. Warangal is proud of you Venubhai. And అది చూస్తున్నప్పుడు కూడా I feel like I'm in that place. ఎందుకు వచ్చినా అంటే వేణుభాయ్ ఆల్రెడీ మాదొక సినిమా ఉన్నది, అదో వెరీ ఇంట్రెస్టింగ్ ఫిల్మ్, అది రాబోతుంది. వేణుభాయ్ సపోర్ట్ దానికి కూడా ఉంది. ఆ సినిమా జరిగేటప్పుడు కూడా ఈ సినిమా క్లైమాక్స్ గురించి చాలా హైప్ ఇచ్చింది. Last 30 minutes is going to blow your mind, blow your mind అని చెప్తా ఉన్నాడు. 15 సంవత్సరాల నుంచి ఆ ఊరు ఆ స్టోరీని ఇట్లా మొత్తానికి ఎవరికి తెలియకుండా మూసుకుపోయిందంట, that particular secret. అదేందో ఈ సినిమా చూస్తే ఆ last 30 minutes will blow your mind guaranteed అని చెప్పి ఎప్పటి నుంచో మన క్రూ నుంచి కూడా కాస్ట్ నుంచి కూడా వినిపిస్తూ ఉంది. అది ఆ స్టాంప్ ఏ రోజైతే వేణుబాయి నుంచి వచ్చిందో నేను నమ్ముతా. ఎందుకంటే విరాట పర్వం చూసినప్పుడు టిష్యూలు సరిపోలేదు, నేను ఇట్లా ఏడుస్తూ ఉన్నా ఇట్లా. సో నాకు తెలిసి తప్పకుండా he'll entertain. And this film is not only about Raju and Rambai, Chaitubhai కూడా మస్తు చేసిండు. It looks so amazing. ఆయన ఇన్విజిబుల్ అనమాట. అండ్ ఆ వెడ్స్ దగ్గర ఒక లైన్ కొడితే ఆయన క్యారెక్టర్ ఏమో. So it will be very interesting to watch.
So Akhil, you done a crazy job. You also, Rambai's character you played really well అని అనిపిస్తుంది. It feels very real. So thank you so much for having me. All the best to the entire team.
So మీరు క్లైమాక్స్ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు మీ గెస్ ప్రకారం? మీకు ఒకవేళ కథ తెలిస్తే అది చెప్పొద్దు, మీరు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
ఒక మీమ్ నడుస్తుంది ఇంటర్నెట్లో, కానీ నేను దాన్ని అది ఇప్పుడు
ఓకే, మీరు ఇప్పటి వరకు, నాకు అర్థమైపోయింది, మీరు ఇప్పటి వరకు రియల్ లైఫ్లో చూసిన గ్రేటెస్ట్ లవ్ స్టోరీ ఎవరిది? ఐదర్ సెలబ్రిటీస్ అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు.
నాదే, నాదే.
ఓకే.
నాదే, నేను చూస్తున్నా, అయితేనే ఉంది.
ఓకే, పేరు నాకు తెలుసు కానీ నేను బయట చెప్పా, అనవసరంగా ఎందుకు. Thank you, thank you so much.
Thank you so much, thank you.
Thank you Tarun గారు, thank you so much for gracing our event.